ఓం మహాగణపతే నమః. నవంబర్ మాసంలో ద్వాదశ రాశుల వారికి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ నవంబర్ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితిని ఒకసారి మనం గమనించినట్టయితే ఈ మాసంలో ముఖ్యంగా మనకి గురువు కర్కటక రాశిలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా శని మీనరాశిలోను, రాహు మనకి కుంభరాశిలోను, అదేవిధంగా కేతువు సింహరాశిలో సంచారం చేస్తున్నాడు. ఇవి దీర్ఘకాలికంగా సంచారం చేసేటటువంటి గ్రహాలు. ఇక ఈ మాసంలో ముఖ్యమైనటువంటి గ్రహ మార్పును కనుక మనం చూసినట్టయితే ఈ మాసంలో శుక్రుడు ముఖ్యంగా తులారాశిలో సంచారం చేస్తున్నాడు. ఈ మాసం మొత్తము దాదాపుగా శుక్రుడు ఈ రాశిలోనే సంచారం చేస్తాడు. ఇక రవిని కనుక చూసుకున్నట్టయితే రవి కూడా తులారాశిలో సంచారము, అదేవిధంగా వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నాడు. దాదాపుగా ఈ మాసం మధ్య భాగంలో రవి తులారాశి నుంచి వృశ్చిక రాశిలోకి సంచారం అనేది ఉంటుంది. ఇక చూసినట్టయితే కుజుడు దాదాపుగా ఈ మాసం మొత్తము వృశ్చిక రాశిలోనే కుజుని యొక్క సంచారం అనేది ఉంటుంది. ఇక బుధుని యొక్క సంచారము మనకి వృశ్చిక రాశిలో ఉంటుంది. అదేవిధంగా దాదాపుగా చివరి వారంలో మనకు తులారాశిలోకి బుధుని యొక్క సంచారం ఉంటుంది. బుధుడు ఈ మాసంలో వక్రి కూడా అవుతున్నాడు. ఇది స్థూలంగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఈ మాసంలో కలుగుతున్నాయో చూద్దాము. ధనుసు రాశి వారికి నవంబర్ మాసంలో ఉన్నటువంటి ఫలితాలు కనుక రాశి ఫలితాలు మనం ఒకసారి గమనించినట్టయితే ముందుగా ఈ రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి ఏ విధంగా ఉందో చూద్దాము. వీరికి రవి చాలా చక్కగా ఉన్నాడు, లాభస్థానంలో సంచారం చేస్తాడు. దాదాపుగా ఈ మాసంలో పదహారవ తేదీ వరకు లాభస్థానంలో సంచారం అనేది ఉంటుంది. ఆ తర్వాత పన్నెండవ స్థానంలోకి సంచారము. ఇక కుజుడు కూడా వీరికి పన్నెండవ స్థానంలో సంచారం అనేది ఉంటుంది. శుక్రుడు లాభస్థానంలో సంచారం చాలా చక్కటి ఫలితాలు ధనుసు రాశి వారికి కలగజేస్తున్నాడు. బుధుడు పన్నెండవ స్థానంలోను, ఆ తర్వాత పదకొండవ స్థానంలోను, అంటే వారం చివరి భాగంలో పదకొండవ స్థానంలోకి సంచారం చేస్తాడు. అప్పుడు కూడా బుధుడు వీరికి చాలా చక్కటి ఫలితాలు కలగజేస్తున్నాడు. గురువు ఎనిమిదవ స్థానంలోను, అదేవిధంగా ధనుసు రాశి వారికి శని నాలుగవ స్థానంలోను, అంటే అర్ధాష్టమ శని. అదేవిధంగా వీరికి రాహు మూడవ స్థానంలోను చాలా చక్కటి ఫలితాలు కలగజేస్తున్నాడు. కేతువు కూడా తొమ్మిదవ స్థానంలోను సంచారం చేస్తున్నాడు. ఈ కేతువు కూడా ఈ ధనుసు రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగజేస్తున్నాడు. ఇవి ఓవరాల్గా ఈ రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి. అయితే ముందుగా ఈ రాశి వారికి ఉన్నటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు చూద్దాము. తర్వాత ఏ ఏ విషయాల్లో ప్రతికూలత ఉంది, ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు వహించాలో అది చూద్దాం. ముందుగా అనుకూలమైనటువంటి ఫలితాలు కనుక చూసుకున్నట్టయితే ధనుసు రాశి వారికి శుక్రగ్రహము ఈ మాసం మొత్తము చాలా చక్కటి ఫలితాలు కలుగజేస్తున్నాడు.
ముఖ్యంగా ఆరవ అధిపతి లాభాధిపతి అయినటువంటి శుక్రుడు లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. కాబట్టి శత్రువులపైన విజయం అనేది ఉంటుంది. మీరు పనిచేసే చోట చాలా చక్కగా ఉంటుంది. వృత్తి విషయాల్లో చాలా చక్కగా ఉంటుంది. ప్రయాణ విషయాల్లో కూడా అనుకూలంగా ఉంటుంది. మీకు గనక ఆరోగ్యము ఇబ్బంది పెడుతున్నట్టయితే ఆరోగ్యం కూడా మీకు కుదుట పడుతుంది. ఈ మాసంలో ధనుస్సు రాశి వారు కంఫర్టబుల్ లైఫ్ అనేది ఉంటుంది. శుక్రుని వల్ల స్త్రీ సౌఖ్యం ఉంటుంది. దాంపత్య జీవితంలో ఆనందము, సంతోషము అనేది ఈ ధనుసు రాశి వారికి ఈ మాసంలో మనం చూడవచ్చు. మంచి వస్త్రధారణ, ధనలాభము, తృప్తికరమైనటువంటి భోజనము, అదేవిధంగా ఇంటికి సంబంధించినటువంటి అన్ని వస్తువులు లేదా ఇంటికి సంబంధించినటువంటి అవసరాలు మీరు తీర్చుకునేటటువంటి అవకాశము మనకి ఈ ధనుసు రాశి వారికి శుక్రగ్రహం వల్ల కనిపిస్తుంది. శుక్రుడు ఈ వారం ఈ మాసం మొత్తము మీకు చాలా పాజిటివ్గానే ఉన్నాడు. కాబట్టి తద్వారా మంచి ఫలితాలు కలుగుతాయి. శత్రు జయం ఉంటుంది. కాంపిటీషన్కి సంబంధించినటువంటి విషయాల్లో ధనుసు రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు మనకు కలుగుతాయని చెప్పవచ్చు. ఇక రవి కూడా ఈ రాశి వారికి చాలా చక్కటి ఫలితాలే కలుగజేస్తున్నాడు. దాదాపుగా ఈ రాశి వారికి మనకి ఈ మాసం పదహారవ తేదీ వరకు రవి లాభస్థానంలోనూ సంచారం చేస్తున్నాడు. అంటే భాగ్యాధిపతి లాభంలో సంచారం చేస్తున్నాడు. తండ్రికి సంబంధించినటువంటి విషయాల్లో అనుకూలత ఉంటుంది. ఉన్నత విద్య కనుక పఠిస్తున్నట్టయితే మీకు ఉన్నత విద్య చదివే వారికి కూడా చాలా చక్కటి ఫలితాలు కలుగుతున్నాయి. ప్రభుత్వం నుండి రావాల్సినటువంటి బకాయిలు కానీ ధనలాభం కానీ మీకు వస్తుంది. బా మీకు కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. పదోన్నతికి సంబంధించిన విషయాల్లో అనుకూలత ఉంది. కుటుంబంతో ఆనందంగా సంతోషంగా ఉండడము, ఆర్థిక అభివృద్ధి పెరగడము, ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఏదైనా బకాయిలు ఉన్నట్టయితే అవి కూడా రావడం లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. బుధుని వల్ల కూడా చాలా చక్కగా ఉంటుంది. ధనము సేవింగ్స్లో వృద్ధి అనేది ఉంటుంది. తన మీ యొక్క మాట ద్వారా, అంటే బుధుడు సప్తమాధిపతి, అదేవిధంగా దశమాధిపతి మీకు లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. వారం చివరి భాగంలో ఏదైతే వ్యాపారంలో కానీ తర్వాత మీ యొక్క పార్ట్నర్కి సంబంధించినటువంటి విషయాల్లో కానీ లాభదాయకంగా ఉంటుంది. వ్యాపారంలో మీ యొక్క వాక్కు ద్వారా కొనడము, అమ్మడం లాంటి విషయాల్లో చాలా చక్కటి ఫలితాలు మీకు కలుగుతాయి. ముఖ్యంగా వ్యాపారం అనేది ఈ యొక్క మాసంలో చివరి వారంలో చాలా చక్కగా అనుకూలంగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. అయితే దూర ప్రాంతం నుంచి కూడా మంచి శుభవార్తలు వినేటటువంటి అవకాశాలు కూడా మనకి ఈ మాసంలో అధికంగా గోచరిస్తున్నాయి. ఓవరాల్గా చూసినట్టయితే మీకు చాలా చక్కటి ఫలితాలే ధనస్సు రాశి వారికి నవంబర్ మాసంలో కలుగుతున్నాయి. ఇక జాగ్రత్తలు కనుక ఒకసారి మనం చూసుకున్నట్టయితే కుజుడు అంతగా అనుకూలంగా లేడు. అయితే కుజుడు పంచమాధిపతి ధనుసు రాశి వారికి, అదేవిధంగా పన్నెండవ స్థానాధిపతి పన్నెండవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఖర్చులు ఉండే అవకాశం కనిపిస్తుంది.
అయితే ఈ ఇంటికి సంబంధించినటువంటి విషయాల్లో కానీ, ప్రాపర్టీస్కి సంబంధించినటువంటి విషయాల్లో కానీ కాస్త ఖర్చులు, కన్స్ట్రక్షన్కి సంబంధించినటువంటి విషయాల్లో ఖర్చులు మనకు పెట్టేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా తండ్రితో కానీ సంతానంతో కానీ కాస్త గొడవలు ఉండే అవకాశాలు ఉన్నాయి. హై స్టేటస్ వారితో అగ్రెసివ్గా ఉండకండి. రెండవ భాగంలో ముఖ్యంగా ఈగోయిస్టిక్గా ఉండకండి. తద్వారా చక్కటి ఫలితాలు మీకు ఈ ధనుసు రాశి వారికి ఈ మాసంలో కలుగుతాయి. ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. ధనుసు రాశి వారికి నవంబర్ మాసంలో ఉన్నటువంటి పరిహారాలు కనుక ఒకసారి చూసినట్టయితే ధనుసు రాశి వారికి ముఖ్యంగా కుజుడు పన్నెండవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఇది అంతగా అనుకూలంగా లేదు. కాబట్టి కుజునికి సంబంధించినటువంటి పరిహారాలు కనుక చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు కలుగుతాయి. పంచమ స్థానం పంచమాధిపతి అదేవిధంగా పన్నెండవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అంటే మనకి సంతానానికి సంబంధించినటువంటి ఇబ్బందులు, ఇన్వెస్ట్మెంట్స్ వల్ల కలిగేటటువంటి ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి కుజునికి సంబంధించినటువంటి మంత్రాన్ని ఏదైతే మనకి కుజునికి సంబంధించినటువంటి మంత్రము, అదేవిధంగా హనుమంతుణ్ణి పూజ చేయడం వల్ల కూడా మీకు చక్కటి ఫలితాలు మనకు ఈ వృశ్చిక రాశి వారికి కలుగుతాయి. కుజుని యొక్క మంత్రము ఓం క్రాం క్రీం క్రౌం కుజాయ నమః అనేటటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కనుక ప్రతి మంగళవారం పఠించినట్టయితే ధనుసు రాశి వారికి చక్కటి ఫలితాలు కలుగుతాయి. లేదా హనుమంతుని పూజించండి, హనుమాన్ చాలీసా పఠించండి, సుందర కాండ పారాయణము ప్రతిరోజు చేయండి. తద్వారా నవంబర్ మాసంలో ఈ ధనుసు రాశి వారికి కలుగుతున్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగించుకోవచ్చు. అదేవిధంగా పన్నెండవ స్థానంలో ముఖ్యంగా మా మ్యారిటల్ అంటే వివాహానికి సంబంధించినటువంటి ఇబ్బందులు, దంపతుల మధ్య మనస్పర్ధలు కలిగేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ప్రేమికుల మధ్య మనస్పర్ధలు కలిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ముఖ్యంగా హనుమాన్ చాలీసా, అదేవిధంగా మహామృత్యుంజయ మంత్రాన్ని, ఈ రెండు వాటిని మీరు కనుక పఠించినట్టయితే ఈ మాసంలో మనకి ధనుసు రాశి వారికి చక్కటి పరిహారంగా మనం చెప్పవచ్చు. ముఖ్యంగా రవికి కూడా, అంటే రవి కూడా అంతగా అనుకూలంగా లేడు కాబట్టి సూర్యోదయ సమయంలో రవికి నీటిని గనక సమర్పించినట్టయితే, లేదా మనకు ఆదిత్య హృదయాన్ని కూడా పఠించినట్టయితే మంచి ఫలితాలు నవంబర్ మాసంలో ఈ రాశి వారికి కలుగుతాయి. ఇవి స్థూలంగా మనకు ద్వాదశ రాశుల వారికి ఉన్నటువంటి పరిహారాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.